క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. క్రైస్తవ జీవితము అందరికీ తెరిచినటువంటి పుస్తకమే. కానీ దేవుని ఎదుట క్రైస్తవ జీవితము ఏ విధంగా ఉంది అనేటటువంటిది ఆలోచన చేయాలి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము, అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు అనేటటువంటి విషయము మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఈ వేషధారణ అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటిదే. అంతరంగము పరిశుభ్రంగా లేకుండా లోక సంబంధమైనటువంటి స్థితిగతులలో మనము మంచిగా కనబడడమే వేషధారణ. కాబట్టి ఒక క్రైస్తవుడైనటువంటి వాడు దేవుని దృష్టిలో తన హృదయాంతరంగంలో చెడు లేకుండా దేవుని దృష్టికి నీతిమంతుడిగా కనబడడమే వేషధారణ లేకుండా ఉండడం. కానీ హృదయాంతరంగములో పాపమును ఉంచుకొని మనము దేవుని మనుష్యులకు మంచిగా కనబడాలి, మంచివారముగా కనబడాలి, నీతి కార్యములు చేసేవారముగా కనబడాలి అని అంటే అది వేషధారణ కలిగినటువంటి జీవితముగానే ఉంటుంది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన బేతనియా నుండి వస్తున్నటువంటి సందర్భంలో ఒక అంజూరపు చెట్టును ఆయన చూశాడు. అందులో ఫలములు ఏమైనా ఉంటాయేమో అని పరిశీలన చేయగా అది ఏ దానిలో ఏమీ లేదు. కారణం ఏమిటి అనగా ఆ అంజూరపు చెట్లు ఫలములు కలిగినటువంటి చెట్టుగా చక్కని పచ్చగా కనబడడము మరి అక్కడ మనము చూస్తాము. కాబట్టి దానిలో ఫలములు లేవు, కానీ అది ఫలములు ఉన్నట్లుగా ఆ చెట్టు మనకు కనబడుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఇటువంటి వేషధారణ జీవితము మరి క్రైస్తవులమైనటువంటి మనము దేవుని బిడ్డలముగా ఉన్నటువంటి మనము చేయకూడదు అనేటటువంటిది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనకారుడు ఇరవై ఆరవ కీర్తన నాలుగవ చరణంలో అంటాడు, పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో నేను పొంద చేయను అని పొందు చేయను అని మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి మనము కూడా మరి వేషధారణ అనేటటువంటి జీవితము నుండి మనము బయటికి రావాలి. నిజమైనటువంటి క్రైస్తవులముగా జీవించడానికి మనము ప్రయత్నము చేసేవారముగా ఉండాలి. అందుకే నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కలుసును చూచుట ఎలా అని మత్తయి సువార్త ఏడు మూడులో ప్రశ్నించబడుతూ ఉంటుంది. కాబట్టి ముందు మన జీవితాన్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఎదుటివారి నిమిత్తము ప్రార్థన చేయువారముగా మనము ఉండాలి. లేని ఎడల అది దేవుని దృష్టికి మనము వేషధారులముగా కనబడేటటువంటి పరిస్థితి ఉంటుంది. యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూసినట్లయితే, నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారు తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరముననున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును అని యోబు మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి క్రైస్తవ జీవితము దేవుడు ఇచ్చినటువంటిది. దేవుడు తన పిలుపులో మనల్ని పిలిచి ఒక శ్రేష్టమైనటువంటి జీవితము తన కుమారులు కుమార్తెలుగా ఉండుట కొరకు దేవుడిచ్చినటువంటి అవకాశము. కాబట్టి ఇటువంటి జీవితములలో వేషధారణ అనేటటువంటి దానికి అవకాశము లేకుండా నీతిమంతులముగా క్రైస్తవులముగా జీవించడానికి ప్రయత్నము చేద్దాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక.